మీటర్ కాస్ట్ వచ్చి 150 వరకు సేల్ చేసింది. ఇప్పుడు మనకి ఆఫర్ లో 99 రూపీస్ కి ఇస్తున్నారండి. ఇది వచ్చేసి మనకి చెక్స్ ప్యాటర్న్ లో ఫ్లవర్ డిజైన్ తో వచ్చింది. డిఫరెంట్ గా ఉంటే ఎక్కువ చెక్స్ గానీ లేకపోతే ఫ్లవర్స్ గానీ ఉంటాయి కదా, ఇవి రెండు వచ్చాయి. వచ్చింది చూడండి గ్రే కలర్ తో. అండ్ నెక్స్ట్ మనము రమా ఫ్యాబ్రిక్స్ కి అయితే వచ్చేసామండి. ఇక్కడ నుంచి మనము లేటెస్ట్ వీడియో అయితే షేర్ చేస్తున్నాము. ఇంతకు ముందు కూడా అన్ని మనకి ఆఫర్ లో ఉన్నవన్నీ కూడా వీడియోస్ చేశాను. Thank you so much, మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. మరి ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుంది. జైపూర్ కాటన్ అయితే చూడబోతున్నామండి ఈ రోజు ఈ వీడియోలో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. అడ్రస్ చెప్తానండి కొత్త వాళ్ళ కోసం. మళ్ళీ విజయవాడలో ఎంజీ రోడ్ లో ఆర్ఎస్ బ్రదర్స్ ఉంటుంది కదా, ఆర్ఎస్ బ్రదర్స్ కి అపోజిట్ రోడ్ లో రావాలి. Nandamuri road, Brindavan colony, Vega jewellers road అంటారు. ఈ రూట్ లో కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మీకు రమా ఫ్యాబ్రిక్స్ అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. రాలేని వాళ్ళ కోసం యూస్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. ఇక లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోతాం. రమా ఫ్యాబ్రిక్స్ తరఫు నుంచి అలాగే మన bezawadasumakka channel తరఫు నుంచి మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ ఫ్యాబ్రిక్ అంతా కూడా మనకి జైపూర్ కాటన్ వస్తుంది. జైపూర్ కాటన్ ఇప్పటి వరకు 150 వరకు మీటర్ కాస్ట్ వచ్చి 150 వరకు సేల్ చేసింది. ఇప్పుడు మనకి ఆఫర్ లో 99 రూపీస్ కి ఇస్తున్నారండి. సో ఇవన్నీ కూడా ఏ ఏ మోడల్స్ ఉన్నాయి, ఏ ఏ డిజైన్స్ ఉన్నాయి చూద్దాము. కొన్ని అయితే ఓపెన్ చేస్తానండి, మీరు మోడల్స్ చూడొచ్చు. ఇలా డిజైన్స్ వస్తాయి అన్నమాట. ఇది బ్లాక్ మీద brick shade and blue colour తో వచ్చింది, కాంతా వర్క్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది జిగ్జాగ్ డిజైన్ లాగా వస్తుంది. ఇది నైట్ వేర్ కి చాలా బాగుంటది. డిజైన్ అంటే సింపుల్ గా ఉంది కదా, సింపుల్ గా కూల్ గా అట్లా ఉంటది. ఇది ఇంకొక డిఫరెంట్ డిజైన్, కార్డ్ సెట్స్ కి వాటికి తీసుకోవచ్చు, ఇది బాగుంటది. ఇప్పుడు బాగా ట్రెండింగ్ అన్నమాట ఈ డిజైన్. సో ఏదైనా తీసుకోవచ్చు అండి. ఈ రోజు మనం చూపించే ఫ్యాబ్రిక్ లో మీటర్ కాస్ట్ వచ్చి ఓన్లీ 99 రూపీస్. మీరు డిజైన్ ని బట్టి సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. టాప్స్ కి బాగుంటదా, లేకపోతే బ్లౌజ్ పీసెస్ కి బాగుంటదా, నైట్ వేర్ కి బాగుంటదా పిల్లలకి, ఇలాగా. ఇది చూడండి, టాప్ కి అయితే ఇది చాలా బాగుంటది. ఇది కాంతా వర్క్ అంటారు. చిన్న చిన్న డాట్స్ వచ్చినాయి కదా, అది కాంతా వర్క్ వస్తుంది. ఇది టాప్స్ కి అయితే చాలా బాగుంటది. అండ్ నెక్స్ట్ ఇది చూడండి, ఇది వచ్చేసి నైట్ వేర్ కి పిల్లలకి నైటీస్ కి కానివ్వండి, లేకపోతే ప్యాంట్ షర్ట్లు కుట్టిస్తారు కదా నైట్ వేర్ కి, అలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఇది ఒక డిజైన్. ఇంకా మీ ఇష్టం అనమాట, ఇది ఎలా యూస్ చేసుకుంటే బాగుంటదా అనేది దాన్ని బట్టి యూస్ చేసుకోవచ్చు. ఇది కాంతా వర్క్ లోని ఇంకొక డిజైన్. అండ్ ఇది చూడండి, గ్రీన్, పిస్తా గ్రీన్ కలర్ చాలా బాగుంది ఇది కూడా. నెక్స్ట్ ఇది ఒక కలర్ అండి, ఇది కూడా టాప్స్ కి బాగుంటుంది. అండ్ కొన్ని కొన్ని బ్లౌజ్ పీసెస్ కి కూడా మనకి శారీస్ కి మ్యాచింగ్ డైలీ వేర్ వాటికి కలుస్తాయి అనుకుంటే అవి కూడా తీసుకోవచ్చు. ఇది చూడండి, ఇది ఒక కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ అండి, ఇది చాలా బాగుంది చూడండి. ఇది కూడా కాంతా వర్క్ వచ్చింది దీని మీద.
ఇది కూడా టాప్స్ బాగుంటది. అండ్ నెక్స్ట్ ఇది, ఇవేంటంటే లాంగ్ ఫ్రాక్స్ కాకుండా ఇట్లా వస్తాయి కదా మనకి, అంబ్రిల్లా ఫ్రాక్స్ వస్తాయి కదా, వాటికి కూడా బాగుంటది. చిన్నపిల్లల ఫ్రాక్స్ కి కానీ అంబ్రిల్లా ఫ్రాక్స్ కి కానీ అన్ని చాలా బాగుంటాయి. అంటే 99 రూపీస్ లో వస్తున్నాయి కాబట్టి నైటీలు కూడా కుట్టించుకోవచ్చు అండి చక్కగా తీసుకొని. అండ్ నెక్స్ట్ ఇది బాల్స్ డిజైన్ వచ్చింది చూడండి, కలర్ చాలా బాగుంది. ఇది ఒక కలర్. అండ్ నెక్స్ట్ ఇది ఒక డిజైన్. సో ఇంకా డిజైన్స్ ఉన్నాయండి, ఇవే కాదు, ఇక్కడ వేస్తాను. బ్లాక్ ఇది, ఇంకా బ్లాక్ అంటే మన ఇష్టం, దేనికైనా యూస్ చేసుకోవచ్చు. అండ్ పింక్ కలర్ కాంతా వర్క్ తో వచ్చింది. గ్రీన్, నెక్స్ట్ కలంకారీ ప్యాటర్న్ లో డిజైన్ అలా వచ్చింది. అండ్ నెక్స్ట్ కాంతా వర్క్ లోనే ఈ కలర్ చూడండి, చాలా బాగుంది. ఇది కూడా జిగ్జాగ్ డిజైన్ వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇది ఒక క్లాసీ కలర్. నెక్స్ట్ డిజైన్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి చెక్స్ ప్యాటర్న్ లో ఫ్లవర్ డిజైన్ తో వచ్చింది. డిఫరెంట్ గా ఉంటే ఎక్కువ చెక్స్ కానీ లేకపోతే ఫ్లవర్స్ కానీ ఉంటాయి కదా, ఇవి రెండు వచ్చాయి. ఇలా ఉంటుందండి. ఇదిగోండి యాక్చువల్ ప్రైస్ చూడండి, 150 రూపీస్ పర్ మీటర్. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ లో 99 రూపీస్ కే వస్తుంది. ఇట్లా చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. ఇదిగో ఇది ఒక పింక్ షేడ్ అండ్ దానిలోని ఇది ఒక షేడ్. కొంచెం డిజైన్స్ మారుతూ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ గా కలర్స్ కూడా చేంజ్ అవుతుంటాయి. అండ్ ఇది ఒక డిజైన్. కలర్స్ చూసుకుని చక్కగా దీనికి ఒక లెగ్గిన్ తీసుకుంటే టాప్ గా స్టిచ్ చేయించుకున్న బాగుంటాయండి. నెక్స్ట్ పింక్, ఇంకా కలర్స్ అయితే చాలా ఉన్నాయి. ఇది ఒక డిఫరెంట్ కలర్, డిఫరెంట్ డిజైన్ చూడండి, చాలా చాలా డిఫరెంట్ గా ఉంది అసలు. కాంతా వర్క్ లోనే ఇది ఒక డిఫరెంట్ స్టైల్లో వచ్చింది. ఇది కూడా కేవలం 99 పర్ మీటర్. అండ్ ఈ డిజైన్ కూడా డిఫరెంట్ గానే ఉంటది, ఎక్కువ ఫ్లవర్స్ అట్లా కాకుండా ఇది ఒక డిఫరెంట్ డిజైన్. దానిలోనే ఇలా చూడండి బాల్స్ డిజైన్, పిల్లల ఫ్రాక్స్ కి చాలా బాగుంటది ఇది. నెక్స్ట్ ఇదిగోండి పింక్ కలర్ ఫ్లోరల్ డిజైన్ తో. అండ్ నెక్స్ట్ ఇది ఒక కలరు కాంతా వర్క్, దీనిలోనే ఇది ఒక డిజైన్ వచ్చింది. అండ్ దానిలో బ్లాక్ కలర్. సో ఏదైనా మనకి ఓన్లీ మీటర్ వచ్చి 99 రూపీస్. ఇదో డిజైన్, ఇది కూడా టాప్స్ కి బాగుంటదండి. నెక్స్ట్ డిజైన్ ఇది కలంకారీ డిజైన్. ఈ డిజైన్ చూడండి అసలు చాలా ట్రెండీ డిజైన్ అని చెప్పొచ్చు. బ్లాక్ మీద మనకి క్రీమ్ కలర్ తో వచ్చింది. ఇట్లా వస్తుందండి, ప్యూర్ కాటన్. సమ్మర్ కి అసలు చక్కగా పిల్లలకైనా మనకైనా ఎవరికైనా టాప్స్ కి ఫ్రాక్స్ కి దేనికైనా యూస్ చేయొచ్చు. బ్లాక్ ప్లెయిన్ శారీ ఉంటే బ్లౌజ్ అయినా యూస్ చేసుకోవచ్చు అండి, చక్కగా చాలా బాగుంటది. కాటన్ కదా, మెత్తగా ఉంటది. అండ్ నెక్స్ట్ Red colour. So ఇక్కడ ఒకటి ఉంది చూడండి, ఇదొకటి, ఇదొకటి, నెక్స్ట్ ఇది ఒక డిజైన్. మీకు ఒకవేళ ఎలా డిజైన్ చేసుకోవాలి అనేది తెలియకపోతే ఇక్కడ డిజైనర్స్ కూడా ఉంటారండి. మీకు దీన్ని ఎలా యూస్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా చెప్తారు. మీకు ఏదైనా ఐడియా ఉండి మీరు తీసుకుంటే ఓకే, లేదు ఎలా బాగుంటది తెలుసుకోవాలి అనుకున్న డిజైనర్స్ ఉంటారు, వాళ్ళని అడిగితే మీకు ఎలా అనేది డిజైన్ చేసి చూపిస్తారు, అసలు ఎలా వస్తుంది ఏంటి అనేది, ఏ మెటీరియల్ ఎక్కడ యూస్ చేస్తే బాగుంటుందో కూడా చెప్తారు. సో వీటిలో ఇంకా ఒక 2 డిజైన్స్ ఉన్నాయి చూద్దాం. ఇదిగోండి, ఇది ఒక డిజైన్. మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి కాల్ చేస్తే మీరు కొరియర్ తెప్పించుకోవచ్చు. నియర్ బై ఉంటే ఖచ్చితంగా షాప్ని విజిట్. పింక్ కలర్ ఒకటి ఉందండి. ఇంకా కొన్ని కొన్ని మోడల్స్ ఉన్నాయి చూపిస్తున్నాను. లైట్ కలర్స్ ఎవరైనా ఇష్టపడితే ఇలా లైట్ కలర్స్ తీసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి green colour, next grey colour అండి. ఇది కూడా చాలా మంది ఇష్టపడతారు. అండ్ చిన్న డిజైన్ కాంతా వర్క్ తో వచ్చింది, గ్రే కలర్ ఇది. అండ్ నెక్స్ట్ ఇదిగోండి నెమలి పింఛం కలరు. బ్లాక్ లో స్ట్రైట్ లైన్స్ కావాలనుకున్నా ఇలా తీసుకోవచ్చు. దీన్ని కూడా డిఫరెంట్ గా డిజైన్ చేసుకుంటే చాలా బాగుంటదండి. అండ్ దానిలోనే బ్లాక్ కి ఇలా డిజైన్ వచ్చింది చూడండి గ్రే కలర్ తో. అండ్ నెక్స్ట్ బ్లూ, నెక్స్ట్ ఇది ఒక colour, next green and navy blue, next ఇది ఒక grey and black colour Warli design type లో అలా వస్తుంది. దీనిలోనే రెండు డిజైన్స్ ఉన్నాయండి. And pink, light and dark pink వస్తుంది. నెక్స్ట్ ఇది ఒక కలరు, బ్లాక్ కి క్రీమ్ కలర్ వస్తుంది. ఇది ట్రయాంగిల్ షేప్ లో ఇది ఒక కలరు, స్ట్రైట్ లైన్స్. ఈ రెండు కలిపి డిజైన్ చేసుకున్న బాగుంటాయండి. ఫ్రాక్స్ కి కానీ దేనికైనా ఈ రెండు కలిపి చేసుకున్న అలా డిజైన్ చేయించుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇది ఒక కలర్. ఇట్లా ఇంకా కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి. నియర్ బై ఉంటే ఖచ్చితంగా రమా ఫ్యాబ్రిక్స్ అయితే విజిట్ చేయండి. లేకపోతే దూరంలో ఉన్నాము, ఆఫర్ కావాలి, ఆఫర్ లో ఉన్న ఫ్యాబ్రిక్స్ కావాలి అనుకుంటే మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్ కాల్ చేసి మీరు కొరియర్ తెప్పించుకోవచ్చు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.